ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం టిడిపి పార్టీలోకి వలసలు జోరు అందుకున్నాయి. రామచంద్రాపురం పట్టణంకు చెందిన ప్రముఖ వైసీపీ నాయకులు చిలుకూరి వీరవెంకట సత్యనారాయణ, రామకృష్ణ సోదరులు, సినీ హీరో చిలుకూరి మాధవ్ ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని విడిచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో సుమారు తొంభై మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు. వీరికి సుభాష్ టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సుభాష్ మీడియాతో మాట్లాడుతూ కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పటి వరకు అన్ని వర్గాల వారిని తీవ్ర ఇబ్బంది పెట్టిన వైసీపీని ప్రజలు గంగలో కలుపుతారని, త్వరలో కూటమి నూట నలభై సీట్ల పైబడి విజయం సాధిస్తుందని అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కోడికత్తి డ్రామా ఆడారని, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైసీపీ నాయకులు రేవు శ్రీను, కంచుమర్తి బాబురావు, కనకాల వెంకటేశ్వరరావు, నారపురెడ్డి బలరాం, కావల నానాజీ, గడ్డి గోవింద్ నాయుడు మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికులందరూ కూడా కారాగారంలో పెట్టినట్టు అయింది ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. పూర్తిగా భవన నిర్మాణ నిర్మాణ కార్మి కార్మికులైతే వాళ్ళ పని అయితే మరీ దారుణం. కరోనా ఒక ఎత్తు అయితే తర్వాత ఇసుక దొరక్క సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక వంద రోజులు కూడా పని లేని వైను ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. అందరికీ కూడా మంచి రోజులు రాకపోతున్నాయి రాబోతున్నాయి. త్వరలో వచ్చేది ఎన్డీఏ కూటమే, అందులో సందేహం లేదు. ఇటు రాష్ట్రంలోని ఇటు రామచంద్రపురంలో కూడాను ప్రజలందరూ ఇటు కార్మికులు ఇటు అన్ని వ్యవస్థలు కూడా దారుణంగా దెబ్బతీసాయి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇటు ఎస్సీలని బీసీలని దారుణంగా దెబ్బతీసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిదే. అందరూ ప్రజలందరూ గుర్తించారు. కేవలం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని పోలీస్ వ్యవస్థతో నడపడం వల్ల సామాన్య ప్రజలు కూడా, ఇటు నాయకులు సామాన్య ప్రజలు కూడా భయభ్రాంతులతో ఎవరు బయటికి రావటం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంటుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. కాబట్టి ఇటు సైడ్ వార్ వన్ సైడ్ అయింది. ఇది ఏం చేయాలో తెలియక ఇటు వైసీపీ నాయకులు పూర్తిగా ఏయో గొడవలు సృష్టిందాం, సింపతి తెచ్చుకుందాం అన్న వ్యూలో ఆలోచిస్తూ ఉన్నారు. మన కోడికత్తి డ్రామా ఒక అంత క్లిక్ అయింది. మరి ఈసారి గులకరాయి డ్రామా మాత్రం కొద్ది వికటించింది. ఎందుకంటే రాయి రాయిని కొట్టమన్నాడు కానీ తల మీద తగులుతుందని ఊహించలేదు అతను. మరి తల మీద తగలటంతో కూడా కొన్ని పరాకు మాటలు వస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో వాళ్ళు ఓటమి తథ్యం అని వాళ్ళకి తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు, నేను దిగిపోవాల్సి వస్తే ఆనందంగా దిగిపోతానని. ఆయన ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటు ప్రజలు కూడా ఆయన ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ ఆ ఒక్క రిజల్ట్ మనం జూన్ నాలుగున ఖచ్చితంగా చూడొచ్చు.